భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. వాటిని ముందే తెలుసుకుంటే ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఫోన్ ద్వారా కూడా భూకంపం వచ్చే ముందు అలర్ట్ను పొందవచ్చు. భూకంపాలు ఊహించలేని ప్రకృతి విపత్తులు. ఇవి ప్రాణ నష్టాన్ని, ధన నష్టాన్ని మిగులుస్తాయి. వీటిని ఆపడం అసాధ్యం. కానీ సాంకేతికత సహాయంతో వీటి గురించి ముందే తెలుసుకుని ప్రాణాలను కాపాడుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ల సహాయంతో భూకంపం రాకను ఎలా తెలుసుకోవాలో ఇక్కడ ఇచ్చారు. దీనివల్ల మీరు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళవచ్చు. ఆధునిక స్మార్ట్ ఫోన్లు భూకంపం సంభవించే ముందు దాని గురించి మిమ్మల్ని హెచ్చరించగలవు. చాలా ఫోన్లలో యాక్సిలరోమీటర్లు అని పిలిచే అంతర్నిర్మిత మోషన్ సెన్సార్లు ఉంటాయి. ఇవి భూమి నుంచి వచ్చే ప్రారంభ ప్రకంపనలను గుర్తిస్తాయి. ఒకే ప్రాంతంలోని అనేక ఫోన్లు ఒకే సమయంలో భూకంప ప్రకంపనలను గుర్తిస్తే అవి సెంట్రల్ సర్వర్ డేటాను ఈ విషయాన్ని చేరుస్తాయి. ఆ సర్వర్ భూకంపం ఎక్కడ ఏర్పడే అవకాశం ఉందో, ఎంత బలంగా వచ్చే అవకాశం ఉందో గుర్తించి తిరిగి అదే ఫోన్లకు హెచ్చరికలను పంపుతుంది. దీనివల్ల ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి కొంత సమయం మిగిలే అవకాశం ఉంటుంది. ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్న వారు సెట్టింగ్స్ లోకి వెళ్లి సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అందులో ఎర్త్ కేక్ వార్నింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేయాలి. ఐఫోన్ వాడుతున్న వారు సెట్టింగ్స్ ను తెరవండి. ఆ తర్వాత నోటిఫికేషన్లపై క్లిక్ చేయండి. కాస్త కిందకి స్క్రోల్ చేస్తే అత్యవసర హెచ్చరిక అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే భూకంప హెచ్చరికలు వస్తాయి. రెండు వేల ఇరవైలో గూగుల్ ఆండ్రాయిడ్ భూకంప హెచ్చరికల వ్యవస్థను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై మూడులో గూగుల్ ఈ వ్యవస్థను భారతదేశానికి కూడా విస్తరించింది. ఆండ్రాయిడ్ ఫోన్లను భూకంప డిటెక్టర్లుగా ఈ వ్యవస్థ మారుస్తుంది. ఫోన్లలో ఉన్న యాక్సిలోమీటర్లు భూమి కంపనాన్ని గ్రహించి గూగుల్ సర్వర్లకు డేటాను పంపుతాయి. ఏడాది ఫిబ్రవరి ఇరవై ఐదున ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు ఒడిశాలోని పూరి సమీపంలో ఉన్న బంగాళాఖాతంలో భూకంపం సంభవించింది. ఈ విషయాన్ని కోల్కతా, ఖరగ్పూర్, భువనేశ్వర్, కటక్ వంటి కొన్ని నగరాల్లో ప్రకంపనలు వచ్చాయి. ఈ ప్రకంపనలను కొన్ని స్మార్ట్ ఫోన్లు గుర్తించి అలర్ట్ రూపంలో పంపించాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో ఉన్న భూకంప వార్నింగ్ ఆప్షన్లను సెలెక్ట్ చేసుకోవడం ఉత్తమం.